Hello, మరో మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. నేను మీ Nagesh Gangula. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఓడించడం సాధ్యమవుతుందా? చంద్రబాబు వ్యూహాలు ఫలిస్తాయా? pawan kalyan ప్రణాళికలు సాకారమవుతున్నాయా? అంతమంది ఒకటవుతున్నారు, జగన్ పని అయిపోయింది. చంద్రబాబు ఉచిత హామీలు ఇచ్చేస్తున్నాడు, జగన్ పని అయిపోయింది. ఏ ఛానల్ చూసినా జగన్ పని అయిపోయింది. ఏ యూట్యూబ్ వీడియోలు చూసినా జగన్ పని అయిపోయింది. జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది. నిజంగా జగన్ పని అయిపోయిందా? మీకు కూడా జగన్ గారి గెలుపుపై అనుమానం ఉన్నా, చంద్రబాబు అనుభవంపై నమ్మకం ఉన్నా, pawan kalyan జాతకంపై భరోసా ఉన్నా ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మీ అపోహలు పటాపంచలవుతాయి. కానీ ముందుగా నాదో చిన్న విన్నపం, దయచేసి ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు అలా చేయడం వల్ల నాకు మరిన్ని మంచి వీడియోలు చేసి ప్రోత్సాహం లభిస్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అసాధ్యమేమీ కాదు. గతంలో pawan kalyan, చంద్రబాబు, బీజేపీ కలిసి ఆ విషయం రుజువు చేశారు. మరి మళ్ళీ మరోసారి వారి కలయిక సాధ్యమైతే, తెలుగుదేశం janasena లకు బీజేపీ కలిసి తోడైతే మరోసారి జగన్ని ఓడించవచ్చా? జయాపజయాలు దైవాధీనాలు అంటారు. అలాగే మానవ ప్రయత్నం ఉండాలే కానీ ఎంతటి పరాక్రమశాలనైనా ఓడించవచ్చు అంటారు. మరి దైవం ఎవరి పక్షాన ఉంటున్నారు? పరాక్రమశాలి ఎవరు? ముందు ఒక్క విషయం స్పష్టం చేయదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి ముఖ్య కారణం ఒక్క ఛాన్స్ అనటమే అనుకునే నేటి ప్రతిపక్షాల అభిప్రాయాన్ని ముందు తుంగలో తొక్కండి. రాష్ట్రంలోని ప్రతి గ్రామాన్ని, ప్రతి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి టచ్ చేశాడు. ప్రతి నియోజకవర్గంలో నాయకుల బలాబలాలను లెక్కించుకుని విశేషంగా ఆకర్షించి తమ పార్టీలోకి ఆహ్వానించి సముచిత స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి. అంతకంటే ముందు నాటి అధికార పక్షంపై ప్రజల్లో ఉంటూ ప్రజల తరపున దీక్షలు, ధర్నాలు, నిరసనలతో అలుపెరగని పోరాటాలు చేశాడు. తనదైన శైలిలో వ్యూహ ప్రతివ్యూహాలు వేశాడు. జనం యొక్క నమ్మకాన్ని చూరగొని నవరత్నాలని ప్రజల్లో నాటాడు. చివరాఖరిగా ప్రశాంత్ కిషోర్ ఆలోచనలను ఉపయోగించుకున్నాడు. ఇన్ని చేస్తే వచ్చిన ఫలితమే నూట యాభై ఒక్క స్థానాల గెలుపు. janasena తరపున గెలిచిన రాపాక వరప్రసాద్ గారు కూడా జగన్ గారి మనిషే కనుక జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై రెండు స్థానాల్లో పాగా వేశారని అర్థం. మిగిలినవి కేవలం ఇరవై ఐదు స్థానాలు. మరీ ఏకపక్షంగా ఈ విజయం చూపించి నా అభిప్రాయం మీపై రుద్దాలనుకోను. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డిని ఇదే కూటమి ఓడించింది. అప్పుడు ఎలా సాధ్యమైంది? చంద్రబాబు, pawan kalyan, బీజేపీ కలిసిపోవడంతోనే సాధ్యమైందా? కానే కాదు. మన రాష్ట్రంలోని మేధావులందరూ విడిపోయిన రాష్ట్రానికి అనుభవం ఉన్నవాడే కావాలనుకోవడం, అది చంద్రబాబే అనుకోవడం, రైతు రుణమాఫీ, ఇంటికో ఉద్యోగం, పసుపు కుంకుమ, ప్రతి మహిళకు స్మార్ట్ ఫోను, గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీ వంటి వాగ్దానాలు అన్నీ కారణాలు. మరి ఒక్క ఛాన్స్ అని అనుకోవడం వెర్రితనమే కదా. కాకపోతే ఆ విషయం నాయకులైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు తెలియంది కాదు. తెలిసినా నిజం ఒప్పుకుంటే మాత్రం తమ అభిమానులు స్థైర్యం దెబ్బతీసేలాగా ఉంటుంది కాబట్టి ఒప్పుకోరు. మీరు ఒక్క విషయం నన్ను అడుగుతారు, అదేంటంటే వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా వెళ్ళి తెలుగుదేశం పార్టీ janasena లో చేరుతున్నారు కదా, అయినా జగన్ గెలుస్తాడా అని. రెండు వేల పద్నాలుగులో తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న జగన్ వెంట ఉన్నది కేవలం ఒక్క ఎమ్మెల్యే మాత్రమే. కానీ ఆ ఎలక్షన్లో ప్రతిపక్షాలు అన్ని కుయుక్తులను పన్నినా జగన్ సాధించుకున్న ఎమ్మెల్యేల సంఖ్య అరవై ఏడు. మరి అతి తక్కువ మార్జిన్తో కోల్పోయిన స్థానాలు కూడా చాలానే ఉన్నాయి. మొత్తంగా రెండు శాతం ఓటింగ్ తేడాతో అధికారాన్ని చేజార్చుకున్నాడు. ఆ తర్వాత ఆ అరవై ఏడు మంది ఎమ్మెల్యేల్లో సరైన వారిని ఎన్నుకొని ఇరవై మూడు మందిని చంద్రబాబు కొనేసి ఇంకా జగన్ పని అయిపోయిందంటూ జనంలో విపరీతంగా నమ్మించే ప్రయత్నం చేస్తే వారందరినీ జనంలో దోషులుగా చూపించి వారికి రాజకీయ సమాధి చేసి జనంలో తన మనుషులను వారిపై గెలిపించుకుని నూట యాభై ఒక్క స్థానాలు సాధించలేదా? మరి నేటి పరిస్థితి ఏంటి? గ్రామ గ్రామాన సందుల్లోంచి మొదలుకొని మున్సిపాలిటీ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి క్యాడర్ ఎంతలా నాటుకుందో తెలీదా? గుర్తులేదా? లేక గుర్తులేనట్లు భ్రమలో ఉన్నారా? మామూలుగా తెలుగుదేశం క్యాడర్ అంత బలంగా ఉండి ఉంటే చంద్రబాబు అరెస్ట్ అయ్యేటప్పుడు రాష్ట్రం అంత ప్రశాంతంగా ఉండగలిగేదా? జగన్మోహన్ రెడ్డి ఏరిపారేస్తున్న చెత్తని తన ఇంట్లో పోగేస్తున్న చంద్రబాబుకి చంద్రబాబు ఏదో అద్భుతం చేసేస్తాడని ఆయన చంకలో ఉండి గమనిస్తున్న పవన్ కళ్యాణ్కి మొన్నటి ఐదు లక్షల మందితో నిర్వహించిన యువగళం పాదయాత్ర ముగింపు సభలో మబ్బులు వీడిపోయాయి. అంత భారీగా సమీకరించి తెచ్చిన అచ్చమైన స్వచ్ఛమైన అభిమానుల్లో కథనోత్సాహం కానరాలేదు సరికదా, నాయకులే నిరాశ నిస్పృహలతో మాట్లాడారు. ఇక్కడ ఇంకో మాట చెప్పుకోవాలి, ఉచిత పథకాలతో రాష్ట్రం శ్రీలంక అవుతుందని ప్రచారం చేయడమైనా మానుకోవాలి, లేదా తాము అంతకు మించిన ఉచిత పథకాలు ఇస్తామంటమైనా మానుకోవాలి. అసలు తాము ఈ పాటికే అమలు చేద్దామనుకున్న ముప్పేట దాడిలో చంద్రబాబు, పవన్, లోకేష్లు ఏమాత్రం సక్సెస్ అయ్యారో పార్టీ అభిమానం అనే ముసుగు తొలగించి చూస్తే మీకే అర్థమవుతుంది. లోకేష్ యువగళం నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అని చెప్పి అర్ధాంతంగా ఆపేయడం ఏంటి?
Pawan Kalyan మనల్ని ఎవడ్రా ఆపేది అని వారాహి వాహనంపై మూడు వందల యాభై రోజుల్లో కేవలం నాలుగు సార్లు ఎక్కి మమ అనిపించడం మనకి అర్థం కావట్లేదా? చంద్రబాబు బస్సు యాత్రల గురించి మాట్లాడడమే వృధా. ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా వీరు ఇరకాటంలో పెట్టగలిగారో మీ మనస్సాక్షిని అడగండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా అటు రోశయ్య, ఇటు కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకోవైపు చంద్రబాబులను ఏ రోజైనా ప్రశాంతంగా ఉండనిచ్చారా? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆడే చదరంగపు ఆటలో కేవలం మీరు ప్రేక్షకులు అంతే. ఆయన తలుచుకుంటే నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై కొట్టినా ఆశ్చర్యం ఉండదు. ఎందుకో తెలుసా? మీరు రాష్ట్రం అంతా దృష్టిలో పెట్టుకుని ఉంటారు. ఆయన ప్రతి నియోజకవర్గాన్ని దృష్టిలో ఉంచుకుని పనిచేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పద్మవ్యూహం ఛేదించడం కూడా తెలిసిన కలియుగ అభిమన్యుడు అతను. ఒక చిన్న సంఘటన చెప్తాను. సినిమా అనుకుంటారో, కథ అనుకుంటారో, సొల్లు అనుకుంటారో, వాస్తవం అని కళ్ళు తెరుస్తారో మీ ఇష్టం. ఒక వ్యక్తి తండ్రి చనిపోయిన దుఃఖంలో ఉంటాడు. ఆ వ్యక్తి ఏమరపాట్లో ఉండడం చూసి అదే సమయంలో విలన్ ఇంకో ఇద్దరిని తీసుకొచ్చి కత్తితో పొడిచేస్తాడు. చావు బతుకుల నుంచి తప్పించుకుని ఆ వ్యక్తి బయటపడి కొంతకాలానికి ఆరోగ్యవంతుడై కేజీఎఫ్లో హీరో ఉంటాడు చూడండి, అలా ఒక సామ్రాజ్యాన్ని స్థాపించేశాడు. గతంలో అతనిని ఏ విధంగా అయితే పోటు పొడిచారో అదే విలన్, అదే గ్యాంగ్ మళ్ళీ అదే రీతిలో పొడిచేద్దాం అనుకుంటే అది సాధ్యమేనా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు జరగబోయేది కూడా అంతే. సో ఆ రోజు ఏమరపాటుగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యాడు. ఈరోజు ఆరితేరిన రాజకీయ దురంధరుడు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని వీరి కుయుక్తులతో ఓడించడం ఇప్పుడు దాదాపు అసాధ్యం. వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మీ వంతు ప్రోత్సాహం కోరుకుంటున్నాను. నేను ఎప్పటికీ మీ ప్రేమాభిమానాలు కోరుకునే మీ Nagesh Gangula. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much.